మార్చి 12వ తేదీన నిర్వహించే యువత పోరు కార్యక్రమం ఆవిష్కరించిన ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పీఏసీ సభ్యులు, కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సురేష్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు రైతు భరోసా, అదేవిధంగా పథకాలు విడుదల చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆదిమూలపు సురేష్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. రేపు జరిగే యువత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు 9 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ 6 కానివ్వండి, అందులో పొందుపరచకుండా ఎన్నికలప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నేరుగా ఎన్నికల సమయంలో కానివ్వండి, యువగళం మరి పాదయాత్రలు కానివ్వండి, అనేక సందర్భాల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా ఇంతవరకు అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా విద్యార్థులకు, యువతకు వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం అమలు చేసినటువంటి, విజయవంతంగా అమలు చేసినటువంటి జగనన్న విద్యా దీవెన కానివ్వండి, జగనన్న వసతి దీవెన కానివ్వండి, అమ్మ ఒడి, గోరుముద్దలు, ఇవన్నీ పక్కన పెట్టి వారు చెప్పినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాం, ఇవ్వకపోతే కనీసం వారికి నిరుద్యోగ భృతి ఇస్తాం, నెలకు 3,000 రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏమీ దాన్ని ఊసే ఎత్తని పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో విద్యార్థులు, నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ ఈ చంద్రబాబు సర్కార్పై నిరసన గళం ఎత్తుతూ ఈరోజు మార్చి 12 అంటే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రమంతా యువత పోరు అనే కార్యక్రమాన్ని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులతో కలిసి కలెక్టర్ కార్యాలయాల వరకు ర్యాలీ చేయడం, ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధం గురించి అవన్నింటినీ కూడా ఒక వినతి పత్రం ద్వారా కలెక్టర్కు అందజేసే కార్యక్రమం రేపు నిర్వహిస్తున్న సందర్భంగా ఈ యొక్క యువత పోరు ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్రకు మేలుకొలుపు కావాలి. అన్నీ తెలిసి కూడా ముఖ్యంగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క ఫీ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో జగనన్న ప్రభుత్వం ప్రతి త్రైమాసికానికి అంటే ప్రతి క్వార్టర్లీకి ఒకటి చొప్పున సంవత్సరానికి 4 త్రైమాసికాలు టెన్షన్గా 5 సంవత్సరాల పాటు అందించినటువంటి ఆ విషయాన్ని పూర్తిగా మరిచి 5 త్రైమాసికాలుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో పెట్టింది. ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, హాస్టల్స్లో ఉండడానికి మరి అట్లాగే వసతి దీవెన కానివ్వండి, ఇవన్నీ కూడా విద్యార్థులకు అందని పరిస్థితుల్లో మరి ఈరోజు ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను వెళ్ళగొడుతున్నటువంటి పరిస్థితి నెలకొనుంది. దిక్కు చూపని పరిస్థితుల్లో చదువులు మధ్యలో ఆగిపోయే పరిస్థితి వస్తూ ఉంది. విద్యార్థులు బళ్ళను వదిలిపెట్టి కూలి పనులు చేసుకుని తిరిగి మరి పనిపాట పట్టే పరిస్థితి కల్పిస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గం అంటే 2014-19లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు విద్యార్థులు ముఖ్యంగా విద్య మీద చిన్న చూపు చూడటం, పేద పిల్లలకు నాణ్యమైన విద్య అందించాలని చెప్పి పెద్ద చదువులు చదవాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, లాయర్లు కావాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి, పేదరికం నుంచి బయటపడాలంటే విద్య ఒకటే మార్గం అని చెప్పి ఫీ రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టినటువంటి దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన ఈరోజు పేదవారి గుండెల్లో ఒక చిరస్థిరమైనటువంటి సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారు. కాబట్టి ఈ పథకం ఉంటే ఉన్నంత వరకు ఆయన జ్ఞాపకాలు ఉంటాయని చెప్పి అప్పటి నుంచి ఈ ఫీ రియంబర్స్మెంట్ మీద సీతకలువైన పరిస్థితి మనం చూసాం. ఉద్దేశపూర్వకంగానే బకాయిలు పెట్టి విద్యార్థులు కానివ్వండి, కాలేజీ యాజమాన్యాలు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మన పిల్లల తలరాతలు మారాలంటే ఒక్క చదువుతోనే సాధ్యమని చెప్పి గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
వారి విద్య కోసం వారి ఉన్నత విద్యను అందించాలని, చదువుతోనే సాధ్యమని చెప్పి వాళ్ళ తలరాతను మార్చే ఒక సాధన ఇదని చెప్పి ఎంత దూరమైనా కానీ నేను పోతానని చెప్పి వేల కోట్ల రూపాయలు విద్యకు, విద్య బడ్జెట్కు కేటాయించినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుందన్న విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఆ విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి, విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకొచ్చి ఆ యొక్క పేద విద్యార్థులకు నాడు నేడు కార్యక్రమం ద్వారా మంచి స్కూళ్ళు, వారికి మంచి యూనిఫామ్స్ ఇవ్వడం, అట్లాగే ఈ యొక్క ట్యాబులు కానివ్వండి, ఈ యొక్క బైజూస్ కంటెంట్ కానివ్వండి, 8వ తరగతి నుంచి విద్యార్థులందరికీ ఉచితంగా అందించడం, 3వ తరగతి నుంచి సబ్జెక్టు టీచర్లు అందించాలి, వారికి ఒక గుణాత్మకమైనటువంటి విద్య అందించాలనే ఒక ఆలోచనతోటి అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి.